హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మళ్ళీ ఓ మంచి వీడియోతో వచ్చేసానండి. చూడండి, ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటితో ఇలాంటి మన బ్యాక్గ్రౌండ్ డెకరేషన్గా ఇలాంటి చిన్న చిన్నగా హ్యాంగింగ్స్ యూస్ చేస్తుంటారు కదా, వీటిని సింపుల్ ప్రాసెస్లో ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చండి. దీనికి ఎల్లో, వైట్, గ్రీన్ నేను 3 కలర్స్ యూస్ చేశాను. ఇక్కడ చూడండి, వైట్ కలర్ది తీసుకొని మనకి ఎక్కువగా యూజ్ అయ్యేది ఇందులో వైట్ కలర్ అండి. ఇక్కడ ఈ కార్నర్స్ కట్ చేసేసుకోవాలి ఫస్ట్. ఇలాగ రెండు కట్ చేసేసుకొని ఇలా ఓపెన్ చేసుకోవాలండి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ నేను 2.5 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి అంటే సైజును అంతా ఒకే రకంగా ఉంటే మనకి కరెక్ట్గా వస్తుంది కదా, అందుకు ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న దాన్ని ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా సింగిల్ సింగిల్గా కాకుండా ఎక్కువగా ఫోల్డ్ చేసుకున్న కట్ చేసుకోవచ్చండి. నేను అర్థం అవ్వడానికి ఇలా సింగిల్గా కట్ చేసి చూపిస్తున్నాను. ఇలాగా ఒక దాంట్లో రెండు అయ్యాయి కదా. చూడండి, ఈ హైట్ 10.5 వరకు ఉంది. హైట్తో సంబంధం లేదండి, మనకి వెడల్పుతో అవసరము. అంటే 2.5 ఇంచెస్ వెడల్పు చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చిన్నగా మల్లె పువ్వులాగా అంటే ఇలా చూడండి, ఇలా షేప్ రావడానికి సింగిల్ సింగిల్ పెటల్స్ కట్ చేసుకోకుండా ఇలా పొడవుగా కట్ చేసేసి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ షేప్లో కట్ చేసేసుకుంటే మనకు నీట్గా కనిపిస్తుంది, తొందరగా కూడా అయిపోతుందండి, ఎక్కువ శ్రమ ఉండదు. ఇలాగా అది సేమ్ మనకు మార్కెట్లో దొరికే విధంగానే ఉంటాయండి. చాలా ఈజీగా కూడా మనం రెడీ చేసేసుకోవచ్చు. ఇలాగ చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలాగే అన్నింటినీ కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను అన్నింటినీ కట్ చేసుకున్నాను. ఇలా ఎన్ని అవసరమో అన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ప్రాసెస్లో ఇక్కడ నేను ఎల్లో కలర్ కవర్ తీసుకున్నానండి. ఇక్కడ కూడా ఈ పక్క ఆ పక్క కార్నర్స్ కట్ చేసేసుకోండి. ఇలాగా మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్స్ అలాగే ఉంచేసి ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ ఆల్రెడీ నేను ఒక వీడియోలో కూడా చూపించానండి. ఇలాగా ఫోల్డ్ చేసేసుకొని అంటే ఇది పాంపామ్ స్టైల్ లాగా రౌండ్ ఫ్లవర్ తయారు చేసుకోవాలండి. దానికోసము ఇక్కడ నేను రౌండ్ షేప్ కోసము గ్లాస్ తీసుకొని ఇలా మార్క్ చేసేసుకున్నాను. తర్వాత ఒక ప్లాస్టర్ వేసేసాను. ఇలా ఒక పిన్ వేసేసుకున్న తర్వాత ఎలా అయితే మనము గీసుకున్నామో అలా పూర్తిగా రౌండ్ షేప్లో కట్ చేసేసుకోవాలి.
చూడండి, ఇలా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా పిన్ వరకు చిన్న చిన్నగా ఇలాగా కట్ చేయాలండి. చూడండి, ఇలా మనం ఎంత దగ్గర దగ్గరగా కట్ చేస్తే అంత మంచిగా మనకి ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, బంతి పువ్వులాగా సూపర్గా రెడీ అయిపోయింది కదా. ఇలాగా చూడండి, ఇక్కడ ఇలా పాంపం స్టైల్లో కూడా నేను హ్యాంగింగ్స్ చేసి చూపించానండి. కావాలంటే నా ఛానల్లో చెక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ నేను గ్రీన్ కలర్ కవర్ తీసుకున్నానండి. ఇక్కడ ఇది కూడా ఈ ఎడ్జెస్ కట్ చేసేసుకొని దీన్ని సింగిల్గా కట్ చేయాలండి. ఇలాగా సింగిల్గా కట్ చేసేసుకొని దాన్ని ఇలాగా నేను 2.25 వరకు తీసుకున్నానండి. లీవ్స్ కొంచెం చిన్న సైజులో ఉండాలని చెప్పి ఫ్లవర్స్ సైజ్ ఏమో 2.5 వరకు తీసుకున్నాను, లీవ్స్ సైజ్ ఏమో 2.25 వరకు తీసుకున్నానండి. ఇలాగా చూసుకొని కట్ చేసేసుకోవాలి. ఇందులో రెండు ఉన్నాయి కదా, ఇలాగ సింగిల్గా చేసేసుకోండి. చూడండి, ఇది 2.25 వరకు తీసుకున్నాను నేను. ఈ గ్రీన్ కలర్ని లీవ్స్ లాగా యూజ్ చేస్తున్నాం కదా, పెటల్స్ కట్ చేసే అవసరం లేదండి. ఇక్కడ చూడండి, ఇలాగా నేను ఫ్లవర్స్, ఈ గ్రీన్ కలరు, వైట్ పెటల్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ దారాన్ని కొంచెం తీసుకొని చూడండి, ఫస్ట్ గ్రీన్ కలర్ తీసుకుంటున్నాను. చూడండి, ఇందులో ఏ మాత్రం మనకి చిన్న పిల్లలు కూడా చేయొచ్చండి. ఏ మాత్రం మనకి శ్రమ లేకుండా చూడండి, ఇలా ఈజీగా మిడిల్లో ఇలా అనేస్తే సరిపోతుందండి. తర్వాత దీన్ని ఇలా ఫ్లవర్స్ లాగా మనము ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలాగా రౌండ్ షేప్లో మనకి ఆకులు లీవ్స్ లాగా తయారైపోతాయి, ఫ్లవర్ లాగా కూడా కనిపిస్తుందండి. ఇలాగా కిందికి మన దారానికి చుట్టేసుకుంటే ఇలా కొంచెం వదిలేయాలండి దారం పైన మనం హ్యాంగింగ్ చుట్టుకోవడానికి. నెక్స్ట్ ఇలాగా ఎల్లో కలర్ పాంపం ఉంది కదా, ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఫ్లవర్కి లీవ్స్ ఉన్నట్టు ఇలాగా మళ్ళీ గ్రీన్ కలర్ని కూడా ఇలాగే సేమ్ ప్రాసెస్లో చేసేసుకొని దీన్ని కూడా ఇలాగా దారంకి ఎక్కిచ్చేసేసుకోండి ఇలాగా. నెక్స్ట్ ఇప్పుడు వైట్ది చూడండి, ఇది కూడా మిడిల్లో సేమ్ అండి, సింపుల్ ప్రాసెస్ అంతా సేమ్ అండి. ఇలాగా పూర్తిగా మిడిల్లో ఇలా గుచ్చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి చూడండి, ఈ పక్క ఆ పక్క మనకు పెటల్స్, చిన్న చిన్న పెటల్స్ కట్ చేసే అవసరం లేకుండా నీట్గా మనకి ఎంత బాగా రెడీ అయిపోతుందో చూడండి. ఇలాగ తిప్పేసుకుంటే మనకి రౌండ్ షేప్లో ఇలా ఫ్లవర్స్ లాగా మనకు రెడీ అయిపోతుందండి. ఇవి ఏమైనా లోపలికి ఉంటే ఇలా మనం బయటికి అనేస్తే మనకి చక్కగా ఇలా మల్లె మొగ్గల్లాగా అలా కనిపిస్తుందండి. చూడండి, ఇలాగా అదేవిధంగా అన్నింటినీ అలా గుచ్చేసుకోవాలండి. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇకపై మార్కెట్లో కొనే అవసరమే లేకుండా ఇలాగా చక్కగా మనం ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ నా ఛానల్లో బెస్ట్ ఆఫ్ బెస్ట్ ఐడియాస్ బోలెడు ఉంటాయండి. కావాలంటే చెక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాగే ఇంతకుముందు చూపించిన ప్రాసెస్ లాగానే ఇలా పూర్తిగా ఏమైనా లోపలికి ఉంటే పెటల్స్ ఇలా బయటికి అనేసి ఇలాగా గుచ్చేసుకుంటే సరిపోతుందండి. మనకు అందమైన హ్యాంగింగ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మీరు ఇంకాస్త పెద్దగా చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చండి. ఇలాగా కట్ చేసుకున్న పెటల్స్ అన్నింటినీ ఇలా గుచ్చేసుకున్నానండి. నెక్స్ట్ ఏం ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మళ్ళీ గ్రీన్ కలర్ తీసుకొని ఇలాగే సేమ్ ఇందాక చూపించిన విధంగానే అన్నీ సేమ్ ప్రాసెస్ అండి. ఒక వైట్ కలర్ మాత్రమే మనము పెటల్స్ కట్ చేసుకోవాలి. ఎల్లో కలర్ రౌండ్గా చేసేసుకోవాలి అంతే. ఈ గ్రీన్ అయితే సింపుల్ అండి. ఇలాగ గుచ్చేసుకొని మళ్ళీ ఎల్లో కలర్ ఫ్లవర్ గుచ్చుకుంటున్నాను నేను. మళ్ళీ నెక్స్ట్ గ్రీన్ కలర్ ఇలాగే గుచ్చేసుకోవాలి. చూడండి ఎంత బాగా తయారైపోయిందో. మనకు హ్యాంగింగ్ అనేది ఈ మధ్య ట్రెండింగ్లో ఉంది కదండి. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి చాలా సూపర్గా యూజ్ చేస్తున్నారు. పైన హ్యాంగింగ్ కోసము ఇక్కడ బైండింగ్ వైర్ని చుట్టేసుకొని నేను ఇక్కడ హ్యాంగింగ్ లాగా చేసేసానండి. చూడండి ఇక్కడ హ్యాంగింగ్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ కింద రెండు ఈ ఎల్లో ఫ్లవర్స్ తీసుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను రెండు స్ట్రాలు కూడా తీసుకున్నాను. వీటిని ఇలాగా కొంచెం దారం తీసుకొని ఫస్ట్గా ఇలా ఒక చిన్న బీడ్ తీసుకొని ఇలా ముడి వేసేసుకోండి. తర్వాత ఇక్కడ ఇందాక చూపించిన ఎల్లో కలర్ ఉంది కదా ఫ్లవర్, ఇలా గుచ్చేసుకొని చూడండి ఇక్కడ గ్రీన్ కలర్ పెటల్ లాగా, అంటే ఫ్లవర్ ఉన్నప్పుడు లీవ్స్ ఉండాలి కాబట్టి ఇలాగా ఫ్లవర్ తర్వాత గ్రీన్ కలర్ లీవ్స్ కోసము ఇలా యూజ్ చేశాను. తర్వాత కాడలాగా ఈ స్ట్రాస్ తీసుకున్నానండి హ్యాంగింగ్ కోసము. మళ్ళీ ఒక చిన్న వన్ బీడ్ తీసుకొని ఇలాగా రెడీ చేశాను. ఇలాగే ఇంకొకటి కూడా చేసేసానండి సేమ్ ప్రాసెస్లో. ఇప్పుడు వీటిని ఇందాక ఇలా చేసిన వైట్ది ఉంది కదా, ఇక్కడ మనం జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా మీ మూడింటిని ఇలాగా ఒకే దగ్గర చేర్చేసి ఇలాగా మనం ముడి వేసేసామంటే మనకి కింద హ్యాంగింగ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఇక్కడ గట్టిగా వేసేయండి. చూడండి ఎంత క్యూట్గా కనిపిస్తుందో చూడండి. ఇక్కడ ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసేసుకోండి. ఇంకా మీకు సైజు ఎక్కువగా కావాలి అని అంటే వైట్ పార్ట్ ఇంకా కొంచెం ఎక్కువ చేసుకుంటే ఇంకా సైజ్ కూడా బాగుంటుందండి. సేమ్ ప్రాసెస్లో ఇంకొకటి కూడా తయారు చేశాను. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎంత బాగుందో కదా. ఇకపై కొనే అవసరమే లేదు. ఇలాంటివి మనం కొనాలంటే బయట మార్కెట్లో వందల్లో పెట్టాల్సి వస్తుందండి. ఇంత సింపుల్గా చిన్న పిల్లలు కూడా చేయగలిగవచ్చండి. ఇంత ఈజీ ప్రాసెస్ కూడా. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. నమస్తే.